48వ డివిజన్ మీరా మొహిద్దీన్ దర్గా వద్ద నుండి పొంగూరు రమాదేవి ఇంటింటికి కరపత్రాలు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 48వ డివిజన్ ఇన్ఛార్జ్ ఇంతియాజ్, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఇంటింటికి కరపత్రాలు పంపిణీ నిర్వహించారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడారు.
నారాయణ గారిని ఎమ్మెల్యేగా, మాకు రెండు ఓట్ల ఎమ్మెల్యేగా నారాయణ గారికి నారాయణ గారికి ఎంపీగా రెండు ఓట్లు మన రెండు ఓట్లు తెలుగుదేశం సైకిల్. తప్పకుండా సార్. ముగ్గురు బిడ్డలు ఉన్నారమ్మా, ఒక్కళ్ళు కాదు. తర్వాత దోమలు లేని నగరం అందిస్తుంది. నెల్లూరు నగర వాసులందరికీ శ్రీ క్రోధ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. క్రోధం అంటే కోపం. బహుశా నాకు అనిపిస్తుంది మన ప్రజలలో, ప్రత్యేకించి నెల్లూరు నగర వాసుల్లో వాళ్ళ మనసుల్లో ఉన్న క్రోధాన్ని అనుసరించి ఈ సంవత్సరం యొక్క పేరు ఆ విధంగా సూట్ అయిందేమో అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి పక్కాగా మంచి ఇల్లు ఉండాలి, అలాంటి సౌకర్యం అందించాలి అన్న సదుద్దేశంతో నారాయణ గారు, మాజీ మంత్రివర్యులు, ప్రతి ఒక్కరికి ఇల్లు అందించాలనే సదుద్దేశంతో 43,000 ఇల్లు కట్టిస్తే అవి వాళ్ళకి చేరే సమయంలో పూర్తయిపోయింది. ఓకే, ప్రభుత్వం మారింది, అయినప్పటికీ ఆ ప్రజలకి ఇస్తే వాళ్ళు అనుభవిస్తారు కదా. అది కనుక వచ్చుంటే మాకు ఈ 5 సంవత్సరాలు బాడుగ కట్టుకునే బాధ ఉండేది కాదు కదా అనే క్రోధం మనుషుల్లో, ఆ క్రోధం కనిపిస్తోంది. అదే రకంగా సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్ల ఖర్చు చేసి అక్కడి నుంచి ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కళ్ళు వాటర్ కొనుక్కోలేరు కదా, మినరల్ వాటర్ కొనుక్కొని తాగలేరు కదా. అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఒక మంచి నీటి సదుపాయం, మినరల్ వాటర్ సప్లై ఇంటింటికి వచ్చుంటే మాకు కొనుక్కునే అవసరం ఉండేది కాదు కదా. అంతా పూర్తయిపోయింది, పైప్ లైన్ కూడా ఐటమ్ అయ్యింది. ఆ కనెక్షన్ ఇచ్చేసి చేసుంటే మాకు ఈ కొనుక్కునే బాధ లేకుంటే మంచినీటి వసతి బాధ ఉండేది కాదు కదా, అలా చెయ్యలేదు కదా అనే క్రోధం, ఆ క్రోధం ఉంది మనుషుల్లో.
అదే రకంగా సార్ అప్పుడు చేసిన పార్కులైతేనేమి, డెవలప్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కొంత మెయింటెనెన్స్ అన్నా చేయొచ్చు కదా. అప్పుడు చేశారు, అవి వాడుకుంటున్నారు. కానీ ఎక్కడక్కడక్కడక్కడ కొంచెం రిపేర్లు ఉంటాయి. ఓపెన్ జిమ్ములు అంటే మెకానిక్స్ అంటే మెషిన్స్, ఏదైనా కూడా మెషిన్స్కి ఒక అప్పుడప్పుడు కొంత మెయింటెనెన్స్ అనేది అవసరం. అలాంటి మెయింటెనెన్స్ చేస్తే ఇంకా అవి మంచిగా రన్ అవుతాయి. కొన్ని కొన్ని తుప్పు పట్టడాలు అలా ఉన్నప్పుడు వాటిని మెయింటెనెన్స్ చేయొచ్చు కదా. అది చిన్న పని కదా, ఎస్టాబ్లిష్ చేయటం కాదు, అన్నీ రెడీగా ఉన్నాయి. అలాంటి దాన్ని మినిమం మెయింటెనెన్స్ చేయొచ్చు కదా, అది కూడా చేయలేరా అన్న క్రోధం. అదేవిధంగా ప్రతి ఒక్కరిలోనూ ఆ క్రోధం కనిపిస్తోంది. ఆ క్రోధంకి అనుగుణంగానే ఈ సంవత్సరం పేరు వచ్చినట్టుంది. ఆ క్రోధము తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఓటు రూపంలో చూపించి మా నారాయణ సార్ని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము అన్న వాళ్ళ యొక్క దృఢ సంకల్పము ప్రతి ఒక్కరిలో ఇక్కడైతే ఖచ్చితంగా కనిపిస్తోంది.
ఇక్కడ ముఖ్యంగా మనం కమ్యూనిటీ హాల్ పోయినసారి 60 లక్షలతో కడతామని చెప్పి మాట ఇచ్చాము. అది మనం చేయలేకపోయాము. ఇక్కడ ఉండే ప్రజలందరూ మనకి ప్రతి ఇంటికి పోయినప్పుడు మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి అడగడం జరిగింది. మేడం దృష్టికి కూడా తీసుకుపోయాం. రేపు తప్పకుండా రాగానే మన ప్రభుత్వం ఈ కమ్యూనిటీ హాల్ని మంచి హంగులతో మంచి కళ్యాణ మండపం ధీటుగా ఒక కమ్యూనిటీ హాల్ని మేము ఈ ఏరియా కోసం మేము ఏర్పాటు చేస్తామని చెప్పి మేడం చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి తిరిగినప్పుడు మనకి ఇక్కడ కాలువల సమస్యలు చెప్పారు. ఆ కాలువలకు మొత్తం పరిష్కారం ఏంటంటే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కనుక మనం పూర్తి చేయగలిగితే ఈ కాలువలు కూడా అవసరం లేదు మనకి. ఆ కాలువల్లో వర్షపు నీరు పోతాయని చెప్పి మేడం చెప్పడం జరిగింది.
नीचे उतर, इधर उतर।
అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు పెద్దోళ్ళు ఉన్నారు కదా, పెన్షన్లు అని చెప్పి పెన్షన్ ప్రతి ఒక్కరికి మేము 4000 మా ప్రభుత్వం రాగానే 4000 ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి నేరుగా వాళ్ళ ఇంటికి వచ్చి ఆ పెన్షన్ 4000 ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఒడి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చాము అని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మన రేపు ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు, ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి ఆడబిడ్డ నిధి కింద 1500, ఇద్దరుంటే 3000 ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ మన నారాయణ సార్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో రేపు గెలిపిస్తే, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోగలిగితే మన బిల్డర్ల భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. ప్రతి ఒక్కరూ అందుకని మనం మన శ్రాయశక్తుల కష్టపడి మేము మా ఫ్రెండ్స్కి బంధువులకి చెప్పుకొని మనము భారీగా నారాయణ సార్ని గెలిపించుకుంటే మన నెల్లూరు అభివృద్ధి బాగా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ.